శ్రీ గురుభ్యో నమః. హరి ఓం ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షి పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ శబ్దగోత్రవస్య గోత్రభవాయ ఓం శివగోత్రవస్య యజమానవేశ్య బుయ్యన్ సాయమ్మ నావేశ్య సులోచన నావేశ్య లింగారెడ్డి నావేశ్య శ్రీలత నావేశ్య రాజు నావేశ్య రజనీకాంత్ నావేశ్య రుచిత నావేశ్య రాకేష్ నావేశ్య శ్రీజ నావేశ్య వర్షిత నావేశ్య వర్షిత్ నావేశ్య వర్ధన్ నావేశ్య యో యోగేశ్వరి నావేశ్య అభిజ్ఞ నావేశ్య మోక్షిత్ నావేశ్య వేదాంశ నావేశ్య అవ్యుక్త నావేశ్య సహకుటుంబ బాంధవానాం సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ అయోధ్యారంగిన వృత్తరంగేన వ్యవసాయంగ వ్యాపారంగిన ఉద్యోగరంగ వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలద్రస్తో శ్రీర్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహం ప్రసాదిద్రస్తో పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకనే నమః. ఓం నిరూపాక్ష నమః. ఓం కవర్దిని నమః. ఓం నీలలోహిత నమః. ఓం శ్రీమహావీర నమః. ఓం వీరేద్ర నమః. ఓం వీరాగ్రగణ్య నమః. వేదాంత రహిత నమః. శ్రీ మహాదేవాయ నమో నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధేషు సంసాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపాంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. అధ కర్పూర నీరాజనం కృత్వా ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం విశ్వమంగళమాంగళ్యే విశ్వవిద్యా వినోదిని విశ్వసుందర బీజాని విశ్వకర్మన్ నమోస్తుతే. శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మరి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు మరి నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలం కేష్పల్లి గ్రామ నివాసులైనటువంటి కీర్తిశేషులు బుయ్యాన్ మిర్గం చిన్నరాజన్న గారి మరి నాలుగవ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి భార్య సాయమ్మ గారు, మరి సులోచన లింగారెడ్డి గారు, మరి శ్రీలత రాజు గారు, అదేవిధంగా మరి కొడుకు కోడలు రజనీకాంత్ రుచిత గారు, రాకేష్ శ్రీజ గారు, మరి అదేవిధంగా మనువళ్ళు మనవరాళ్ళు వర్షిత్ వర్ధన్, యోగేశ్వరి, అభిజ్ఞ, మోక్షిత్, వేదాంశ్, అయుక్త గారులకు మరి మాతృదేవోభవ అనాథాశ్రమ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కీర్తిశేషులు మరి బుయ్యాన్ మిర్గం చిన్నరాజన్న గారి మరి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మరి నూట యాభై మంది అభాగ్యులందరికీ కూడా మరి ఆశ్రమం గురించి తెలుసుకొని ఏదో ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించాలనే సంకల్పంతో మరి అభాగ్యులందరికీ విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కీర్తిశేషులు బుయ్యాన్ మిర్గం చిన్నరాజన్న గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి బుయ్యాన్ మిర్గం చిన్నరాజన్న కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.